ప్రజెంట్ అయితే మనం చెన్నై మాధవరం బస్ టెర్మినల్ దగ్గర అయితే ఉన్నాము. ఈరోజు కాకినాడ నుంచి చెన్నై వెళ్ళే బస్సుని అయితే మీకైతే లైవ్లో అయితే చూపిస్తున్నాను. సర్వీస్ నెంబర్ 2617. ఈ బస్ ప్రతిరోజు కాకినాడలో 3 గంటల 30 నిమిషాలకైతే బయలుదేరుతుంది. చెన్నై చేరుకునే లోపు మరుసటి రోజు ఉదయం 7 గంటల 30 నిమిషాలు అయితే అవుతుంది. టికెట్ ఫేర్ 1260 రూపాయలు. జర్నీ అవర్స్ చూసుకుంటే 16 గంటలు. ఇంతకుముందు ఈ బస్సు మనకు నేను ఒక 2 ఇయర్స్ బ్యాక్ వీడియో చేసినాను. అప్పుడు ఇందిరా బస్సు ఉండేది. ప్రజెంట్ అయితే సూపర్ లగ్జరీ అయితే ఉంది. కొన్ని రోజులు అయితే బస్సును తీసేసినారు, మధ్యలో సర్వీస్ అయితే లేకుండే, మళ్ళీ స్టార్ట్ చేసినట్టున్నారు. ఏదైనా బెటరే ఈ సర్వీస్. కాకినాడ నుంచి అయితే చాలా లాంగ్ డిస్టెన్స్ బస్సెస్ అయితే ఉన్నాయి ప్రజెంట్ అయితే. మరి చెన్నై మాధవరంలో ఎన్ని గంటలకు బయలుదేరుతుంది అంటే 6:30కు బయలుదేరుతుంది. కాకినాడ చేరుకునే లోపు మరుసటి రోజు ఉదయం 10 గంటల 10 నిమిషాలు అయితే అవుతుంది. 15 గంటల 40 నిమిషాలు జర్నీ అవర్స్ అయితే పడుతుంది. రావులపాలెం, తణుకు, విజయవాడ, ఒంగోలు, నెల్లూరు. ఇంకా ఏమున్నాయి, కనిగిరి బస్సెస్ ఉన్నాయి. తర్వాత పక్కన చూసుకుంటే అనంతపురం చెన్నై మాధవరం బస్ టెర్మినల్. మొత్తం బస్సులన్నీ ఇక్కడ ఆగేది. మన ఆంధ్ర బస్సులన్నీ కూడా ఇక్కడ ఆగుతూ ఉంటాయి. Okay, thank you. Full video మళ్ళీ చేస్తా.